ഓറിയാ ജംപ് ഇത്ര പട്ടനമോ വലിയ ഗ്രാമവിലോ കൊട്ടപ്പടി തമിഴ്നാട് സിനിമയിലെ പോലെ വാ ബ്ലാക്ക് മണി డబ్బు കിട്ടുന്നി ഇക്കട റോൾ ചെറിയൊരു റൊട്ടി ചോദിച്ചു ഒരു ചെറിയ റാപ്പറി ഇല വെണ്ടിടും మన మెకానిక్ రోడ్స్ తిరిగి వ్యాపారం చేసుకుంటూ చేస్తున్న బలవంతంగా రోడ్లు రూపాయలు చూపించిన వద్దులు అక్కడ డబ్బులు ఇచ్చి వద్దన్నా కూడా వారంలో రెండు రోజులు ఎక్కడికి మూడు రోజులు అక్కడ పర్వాలేదు అని వాళ్ళు ఏమార్చి వాళ్ళు ఫైనాన్స్ ఇచ్చి కూర్చున్నారు కట్టలేకపోతే వాళ్ళని తమిళ రోడ్లేదు అని చెప్తున్నారు ఈ మధ్యనే ఫోన్లో చాలామంది ఈ తమిళనాడు ఫైనాన్స్ వల్ల డబ్బులు తీసుకొని ఆత్మహత్య సాగుపడుతున్నారు దయచేసి పోలీసు వారు వీళ్ళని విచారం చేసి ఉన్న కూపారస్థిల్ని మరి కూలి పనులు చేసుకొని చిన్న చిన్న పెట్టుకునే వాళ్ళని వీళ్ళు బాల్యండి కాపాడి రాజకీయ రూల్స్ ప్రకారం వీళ్ళు ఏదైతే వడ్డీ కట్టుకుంటే అయితే ఫైనాన్స్ ఇవ్వమని చెప్పండి రోజుకి ఇరవై రూపాయలు వడ్డీ అంటే వాళ్ళు సంపాదించే డబ్బులు అంతా వాళ్ళు వడ్డీ రూపంలో చెల్లించి చివరికి ఆత్మహత్య చేసుకునే బట్టి కాబట్టి దయచేసి పోలీసు అధికారులు వీళ్ళని పిలిపించి విచారం చేసి వీళ్ళ నుండి బాలికలకి కాపాడవలసిందిగా వాళ్ళకి రక్షణ కాపావలసిందిగా కోరుతున్నాం పట్టణంలో కాదు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వీళ్ళ ఆగ్రాలు ఎక్కువైపోతున్నాయి లోతు నోరు కోసం చూస్తున్నారు లేదంటే అన్ని చేస్తామంటారు సామాన్లు ఎక్కువ ఎక్కడికైనా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ తమిళనాడుకు చెందిన వాళ్ళని అరికట్టవలసిందిగా కోరుతున్నాము బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము అది లేకపోతే మాలమాన ఆధ్వర్యంలో వ్యసన కార్యక్రమం చేపట్టామని తెలియజేసుకుంటున్నాం